నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
క్రైస్తవ సోదరులకి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపిన మాజీ ఎమ్మెల్యే గండ్ర. క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే గండ్ర. ఈరోజు భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి గారు భూపాలపల్లి మున్సిపల్ పరిధిలోని మూడవ వార్డు శాంతినగర్లోని జిఎంఎస్ఎస్ఎస్ ప్రార్థనా మందిరం మరియు సుభాష్ కాలనీలోని బేతెస్ద ప్రార్థనా మందిరం నందు ఘనంగా నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు.
క్రిస్మస్ వేడుకల్లో పాలుపంచుకున్నటువంటి సోదరులకు, సోదరిమణులకు హృదయపూర్వకమైనటువంటి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొత్తం ప్రపంచమంతా కూడా ఈరోజు ఒక ఎంతో ఆనందోత్సవాల మధ్య ఈ క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు మన శాంతినగర్లో కూడా ప్రతి సంవత్సరం మీరు క్రిస్మస్ సందర్భంగా ఈ ప్రాంగణానికి వచ్చి మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు ప్రతి సంవత్సరం కూడా చెప్పుకున్నట్టుగా ఈ సంవత్సరం కూడా చెప్పుకుంటా ఉన్నాం. చాలా సంతోషం. మన భారతదేశంలో అనేక కులాలు, మతాలు, మరి వర్గాల ప్రజలు ఉన్నప్పటికీ కూడా భిన్నత్వంలో ఏకత్వం, భారతీయులమంతా ఏ మతమైనా ఏ కులమైనా ఒకటే ఒక భా సోదర భావంతో మెలిగేటువంటి గొప్ప సాంప్రదాయాన్ని నిలుపుకొని ఎవరి పండుగ అయినా, హిందువుల పండుగ అయితే క్రిస్టియన్ సోదరులు, ముస్లిం సోదరు పండుగ అయితే క్రిస్టియన్స్, హిందూస్ కూడా పోయి శుభాకాంక్షలు చెప్పుకునే ఒక మంచి సాంప్రదాయం మన దేశంలో ఉన్నందుకు చాలా గర్వపడుతూ, మనందరం కూడా ఈ క్రిస్మస్ నాడు ఆ జీసస్ను మనందరం కూడా కోరుకునేది ఏంది? మనకు మంచి శాంతి, మనం చేసేటువంటి పని విజయవంతంగా పూర్తవ్వాలని, మనకు మంచి ఆరోగ్యం ఇవ్వాలని మనం అందరం కూడా ఆ భగవంతుని ప్రార్థిస్తూ, భగవంతుని సన్నిధిలో మనం అందరం కూడా తప్పులు చేయకుండా మంచి మార్గంలో నడవాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క ఆనంద క్షణాల్లో మీతో కలిపి పాలు పంచుకోవడం నా అదృష్టంగా భావిస్తూ, మీ ప్రేమ అనురాగాలు ఎప్పటికీ మా పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరికి మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, happy happy Christmas, happy happy Christmas.
మీ సన్నిధికి నడిపించుకున్నారు. మీ పట్ల వారికి ఎంతో ప్రేమ ఉండింది. ప్రభా, నీకు స్తుతులు. వారు ఎంతో బిజీగా ఉన్నప్పటికీ మీ సన్నిధికి రావడానికి, వారి ద్వారా కేక్ కట్ చేయడానికి చేసిన ఏర్పాట్ల కొరకే నీకు వందనాలు. వారిని, వారి కుటుంబాన్ని దీవెనకరంగా చేసి, వారి అవసరతలన్నీ తీర్చి, మీ చిత్తంలో వారిని మరొకసారి నిలబెట్టి, మీ నామానికి మీరు మహిమ తెచ్చుకున్నారు. యేసు నామం బట్టి వేడుకొని తండ్రి, ఆమేన్.